ప్రార్థనా పత్రిక, శనివారం 15/6/2024. మనం దేనికి కృతజ్ఞత కలిగి ఉండాలి? అపోస్తలుడైన పౌలు తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం 13వ వచనం. ప్రభు వలన ప్రేమింపబడిన సహోదరులారా, ఆత్మ మిమ్మును పరిశుద్ధపరచబడుట వలనను మీరు సత్యమును నమ్ముట వలనను రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మును ఏర్పరచుకొనెను గనుక మేము మిమ్మును బట్టి ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాము. మీకు ఆందోళనలు మరియు పరిమితులు ఉంటే మీరు వాటిని పరిష్కరించుకొని ముందుకు సాగాలి. సువార్తను కలిగి ఉన్న కొద్దిమంది వ్యక్తులు ప్రపంచాన్ని ఎలా రక్షించగలరు? నెఫీలుల ఉద్యమం చేసే మూడు సంస్థలు ప్రపంచాన్ని ఎలా స్వాధీనం చేసుకున్నాయో మీరు తెలుసుకోవాలి. మీరు పరలోకమునకు చెందిన వ్యక్తి కాబట్టి సింహాసనం మీ నేపథ్యం మరియు మీరు సింహాసన శక్తితో జీవించాలి. ప్రథమ ఫలముల పండుగ అంటే అదే. భూదిగంతముల వరకు వెళ్ళే శక్తిని ఇస్తానని యేసు చెప్పాడు. యోసేపు దాసునిగా వెళ్ళి సింహాసన శక్తిని ఆనందిస్తూ వేచి ఉన్నాడు. మూడు పండుగలను ఆచరించడానికి ఇశ్రాయేలీయులు గుడారాలను నిర్మించారు, కానీ వారు కీలకమైన అంశంను కోల్పోయారు. వీటిలో క్రీస్తు ద్వారా రక్షణకు సంబంధించిన పస్కా, పరిశుద్ధాత్మ శక్తి అయిన పెంతెకోస్తు మరియు భవిష్యత్తుకు హామీగా ఉండే పండుగలు ఉన్నాయి. వీటిని సరిగ్గా గ్రహించిన పౌలు ప్రపంచానికి సువార్త ప్రకటించాడు. అప్పుడు పౌలు చెప్పిన సింహాసనం యొక్క శక్తి ఎక్కడ మొదలైంది? 1, సింహాసనం యొక్క ఆశీర్వాదం ప్రారంభం. రెండవ తెస్సలోనికీయులు 2:13. ఇది మీ జీవితంలో ప్రారంభమవుతుంది. ఆదికాండం 1:27 మరియు 2:7. అప్పుడు ఆ ఆశీర్వాదం మీ వాస్తవికత మరియు రోజువారీ జీవితంలో వస్తుంది. ఆదికాండం 2:18. 2, సమస్తమును రక్షించే దేవుని సింహాసనం యొక్క శక్తి. రెండవ తెస్సలోనికీయులు 2:14. మీరు తప్పనిసరిగా సింహాసన దుర్గమును ఉంచాలి మరియు మీలో ప్రయాణించండి, ప్రార్థించండి మరియు సింహాసన సూచనలను అనుసరించండి. 3, సింహాసనం యొక్క శక్తిని తెలుసుకోవడం మరియు కృతజ్ఞతతో ప్రార్థన చేయడం. కొనసాగింపు ప్రారంభం. మీరు మొదటి నుండి ఎన్నుకోబడ్డారు మరియు పరిశుద్ధాత్మ ద్వారా పరిశుద్ధపరచబడ్డారు. అలా చేయడం ద్వారా మీరు క్రీస్తు మహిమను పొందుతారు. అలాగే శాశ్వతమైన ప్రోత్సాహం మరియు మంచి నిరీక్షణ. 16వ వచనం. మీరు ప్రార్థన చేసినప్పుడు దేవుని రాజ్యం రావాలని ప్రార్థించండి. మత్తయి సువార్త 6:10. మరియు ఆయన రాజ్యం వచ్చిందని బోధించండి. మత్తయి సువార్త 10:7. దేవుని రాజ్యం స్థాపించబడినప్పుడు మీరు మీ కుటుంబాన్ని రక్షించవచ్చు. మత్తయి సువార్త 12:28. మరియు ఆయన రాజ్యం మరియు నీతి కోసం ప్రార్థించవచ్చు. మత్తయి సువార్త 6:33. యేసు 40 రోజుల పాటు మాట్లాడిన దేవుని రాజ్యానికి సంబంధించిన పనులను గురించి అపోస్తల కార్యాలు 1:3.
పౌలు వాటిని 3 నెలల పాటు సమాజ మందిరంలో ధైర్యంగా వివరించాడు. అపోస్తల కార్యాలు 19:8. దేవుడు తన ఆత్మ ద్వారా మీలో పనిచేస్తాడు మరియు సింహాసన ఆశీర్వాదంతో మిమ్మల్ని రక్షిస్తాడు. మీరు దీన్ని ఆస్వాదిస్తూ ప్రార్థిస్తూ ఉంటే మీ చదువులకు మరియు వ్యాపారానికి అపూర్వమైన మరియు ఎప్పుడూ పునరావృతం కాని సమాధానాలు వస్తాయి. ఈ ఒడంబడికను ఆనందించినప్పుడు ప్రభువు దూతలు మోషేకు సహాయం చేశారు. నిర్గమకాండం 14:19. హిజ్కియా రెండవ రాజులు 19:35. ముగ్గురు స్నేహితులు దానియేలు 3:8 నుంచి 25 మరియు దానియేలు గ్రంథము 6:22. యేసు పరలోకానికి ఆరోహణమైనప్పుడు అపోస్తల కార్యాలు 1:11 మరియు పేతురు మరియు పౌలు అపోస్తల కార్యాలు 12:1 నుంచి 25. సంక్షోభంలో ఉన్నప్పుడు కూడా దేవదూతలు సహాయం అందించారు. అపోస్తల కార్యాలు 27:23 నుంచి 24 వచనాలు. ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవా, నేను చింతించవలసిన అవసరం లేకుండా నేపథ్యం ద్వారా పనిచేసినందుకు ధన్యవాదాలు. నాకంటే మెరుగైన ప్రణాళికలతో పనిచేసే నిన్ను నేను మహిమపరుస్తాను. మీ రాజ్యం ప్రపంచమంతటా రావాలి. యేసు క్రీస్తు నామంలో నేను ప్రార్థిస్తున్నాను. ఆమేన్.